హాయ్ అండి. మద్యం కుంభకోణంలో ఈ మద్య స్కామ్ అనుకోవచ్చు. ఆ స్కామ్లో ఎవరైతే కొంతమంది ఉన్నారో ధనంజయ రెడ్డి లాంటి వాళ్ళు, లేకుంటే కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇలా అయితే వాళ్ళందరికైతే గోవిందప్ప లాంటి వాళ్ళకైతే బెయిల్ అయితే వచ్చింది. వీళ్ళు ముగ్గురికైతే బెయిల్ అయితే వచ్చిందండి. చాలా ఎందుకంటే రెండు వాదనలు విన్నారు. విన్న తర్వాత మీరు దాదాపు ఒక రకంగా చెప్పాలంటే కోర్టు చురకలంటించింది అనుకోవచ్చు. ఎవరైతే దీనిపైన కూటమి ప్రభుత్వం అనుకోండి, ఒక రకంగా చురకలంటించింది అనుకోవచ్చు. ఎందుకంటే మీరు 60 రోజులకి 60 నుంచి 90 రోజులు మించి మీరైతే జైల్లో ఉంచడానికి లేదు, లేకుంటే వాళ్ళని రిమాండ్లో విధించడానికి లేదని అయితే చెప్పుకొచ్చింది. ఎందుకంటే ఏదో ఒక ఛార్జ్ షీట్ కొత్తది ఫైల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక కేసు తర్వాత ఒక కేసు, ఒక కేసు తర్వాత ఒక కేసు అలా జైల్లోనే ఉంచేస్తున్నారు కాబట్టి అది కరెక్ట్ నిర్ణయం కాదు, కరెక్ట్ పద్ధతి కాదని అయితే కోర్టు భావించింది కనుక వాళ్ళకైతే బెయిల్ అయితే ఇవ్వడం చూసాం. ఎందుకంటే కోర్టు చాలా సీరియస్గానే చెప్పింది. ఇంకా చేసుకుంటే మీకు 164 ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలాలు తీసుకొని వాళ్ళని అప్రూవల్గా మార్చే ప్రయత్నం చేసిందని అయితే అక్కడ కూడా వాదించారు. ఓవరాల్గా అదంతా పక్కన పెట్టేస్తే కోర్టు చాలా సీరియస్గానే చెప్పింది. 60-90 రోజులు మించి ఏ రిమాండ్ కూడా ఎక్కువ పొడిగించడానికి లేదు. అందులోనూ వేరే వేరే కేసులు, ఎందుకంటే పెట్టిన మెయిన్ కేసు వేరు, ఆ తర్వాత వాళ్ళని కంటిన్యూషన్గా ఏదో ఒక రిమాండ్లో 14 రోజుల పాటు ఉంచుకుంటూ వస్తూ అంటే ఈ కేసుకు సంబంధం లేకుండా వేరే కేసులు బనాయిస్తున్నారు కదా, అలాంటివి చేయకూడదని అయితే మాట్లాడారు. ఖచ్చితంగా ఏదైతే మీరు మెయిన్ కేసు పెట్టారో ఆ మెయిన్ కేసుకు సంబంధించి సాక్ష్యాధారాలు తీసుకొచ్చి సమర్పించి మీరు విచారణ జరపాలి. కానీ మీరు అడ్డగోలుగా వేరు వేరు కేసులు పెట్టేసి వాళ్ళని జైల్లో ఉంచాలని చూస్తే మంచి పద్ధతి కాదని అయితే మాట్లాడుకొచ్చింది కోర్టు అయితే. ఖచ్చితంగా ఇది ఒక మంచి తీర్పు అనుకోవచ్చు.